వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మొయినాబాద్ అసోసియేషన్ తరపున అధ్యక్షునిగా జిల్లా కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండవసారి నన్ను ఏకగ్రీవంగా మొయినాబాద్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. దానికి మా మొయినాబాద్ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మొయినాబాద్ యొక్క సభ్యుల కష్టనష్టాల్లో మీ అందరికీ సహకరిస్తానని మాటిస్తాను.
అట్లా ఉండండి.
చాలా ఇంపార్టెంట్ కోరుకుంటున్నాను. సెకండ్ సారి ఎన్నికైనందుకు శుభాకాంక్షలు.
ఫోటోగ్రాఫర్లందరికీ నమస్కారము. నూతనంగా ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం, అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, అందరికీ అన్న విధంగా అనుకున్న విధంగా సహాయపడతాను. అన్న విధంగా ప్రతి వర్క్ ముందుండి వర్క్ చేస్తాను. అదేవిధంగా పెద్దలు చెప్పిన విధంగా అన్ని సలహాలు తీసుకొని వర్క్ చేస్తాను.
గౌరవ సలహాదారులు యాదగిరి అన్న. చప్పట్లు, కాస్త చప్పట్లు ఎంకరేజ్ చేయండి.
అన్న. అన్న, ఇగో. అన్న, ఒక్కసారి.
ఈ శాలువా తీసేయమని ఆల్రెడీ ముందే ఇంకో శాలువా వేసుకున్నా. శాలువా మీరు తీసేయ్.
అయిన కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా ఇలాంటి సపోర్ట్తోని ఈ టీంని అందరినీ ముందుకు తీసుకొని పోయి ఒకరికొకరు సహకరించుకొని ఇది కొంచెం మంచిగా ఇంకా డెవలప్మెంట్ అయ్యేటట్టు అందరూ సహకరించుకొని దీన్ని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్నాను. దానిలో మా వంతుగా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఎల్లవేళలా మేము ముందుండి దీనికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.
Okay, చూడండి సరే. అన్న, ఒకసారి చూడండి అన్న. అన్న, ఇక్కడ అన్న. మంచి చేసుకో, చాలా మంచి చేసుకో. మంచిగా అన్న, చాలా కదా అన్న. రైట్. పాపం సదా సుఖీ బావా. అన్న, ఒకసారి చూడండి అన్న, ఒక్కసారి ఇక్కడ.
ఈ బయట
ఈరోజు మొయినాబాద్ మండలంలో రంగారెడ్డి జిల్లా ఫోటోగ్రఫీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఫోటోగ్రాఫర్ల అభ్యర్థన మేరకు నూతన కమిటీను ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ఇక్కడ సభ్యులందరూ నూతన అధ్యక్షుడిని, వారి కార్యవర్గ సభ్యుల్ని అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి జిల్లా సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నూతన కమిటీ జిల్లా సంఘానికి సహకరిస్తూ మండల సంఘాన్ని గిటంగా అభివృద్ధంలో నడిపించాలని కోరుకుంటున్నాను.
రెండవసారి ఏకగ్రీవంగా అల్లం మాణిక్ రెడ్డి గారు అధ్యక్షులుగా మరియు సుధాకర్ గారు ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా బి నరసింహ గారు, మరియు ఉపాధ్యక్షులుగా సంపంగి సంతోష్ కుమార్ గారు, కుటుంబ రస ఇన్ఛార్జిగా నరేష్ గారు, మరియు సలహాదారులుగా పెద్దలు రగన్న గారు, తర్వాత యాదగిరన్న గారు, మరియు శశి అన్న గారు, ఇంకా మిత్రులు చాలా మంది యొక్క అసోసియేషన్కి ఏకగ్రీవంగా తమ వంతు సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వీరు మండలాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తూ ఎల్లవేళలా జిల్లా కమిటీకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రిజర్వేషన్ ఎట్లా?